ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన మహాబలవంతుడవైన గొప్ప దేవ, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇచ్చిన ఈ నూతన దినమునకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. నీ కృపచేత తండ్రి మరొక నూతన దినమును మేము పొందుకోగలిగాము తండ్రి. నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం దేవా. యేసయ్యా, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు తండ్రి మాకు తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. మేము చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి దేవా. మేము ఎక్కడికి వెళ్ళినా యేసయ్య మీ దూతను మాకు ముందుగా కావలిగా ఉంచమని ప్రార్థించుచున్నాం తండ్రి. గొప్ప దేవా, మేము చేసే పనుల్లో మాకు విజయం అనుగ్రహించే గొప్ప దేవుడవుగా మాకు ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య తండ్రి. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. అవును దేవా, దావీదు గొర్రెలు కాస్తున్నప్పుడు సింహము ఆ గొర్రెలను తినడానికి వచ్చినప్పుడు తండ్రి సింహము బారి నుండి ఆ గొర్రెలను రక్షించాడు. అలాగే మేము గొర్రెలముగా ఉన్నప్పుడు దేవా యేసయ్య మమ్మల్ని రక్షించడానికి మీ ప్రాణంను అర్పించారు తండ్రి. దేవా, మాకు మంచి కాపరిగా ప్రతి దినము మమ్మల్ని నడిపిస్తున్నారు తండ్రి. మీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఎవరెవరు ఏ ఏ సమస్యల్లో, ఏ ఏ ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్తము మీకు తెలుసు గనుక యేసయ్య వారి సమస్యను, వారి ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించి వారికి కావలసిన శాంతి, సమాధానము, నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఎవరైతే తండ్రి ఒంటరిగా ఉండి తండ్రి అపాయంలో, ఇబ్బందుల్లో కుమిలిపోతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి ధైర్యంను దయచేయండి తండ్రి. తండ్రి దేవా, 99 గొర్రెలు దారి తప్పినప్పుడు వాటిని పట్టించుకోరు, కానీ యేసయ్య మంచి కాపరి ఆ ఒక్క గొర్రె తప్పిపోయినందుకు ఆ ఒక్క గొర్రె కోసము ఆలోచిస్తారు గనుక యేసయ్య మా మంచి కాపరిగా ఉన్నావు గనుక తండ్రి మమ్మల్ని ప్రభా ఏ విషయంలో తప్పిపోకుండా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
తండ్రి, అనారోగ్యంతో, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన సమాధానమును, స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఏ పని చేస్తున్నా వారి పనుల్లో విజయం అనుగ్రహించండి తండ్రి. వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో వారి యొక్క ప్రార్థనకు సమాధానము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము.
దేవా, ఏప్రిల్ నెల అంతయు కాచి కాపాడి మరొక నూతన నెలను, మే నెలను మాకు దయా కిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ నెల అంతయు దేవా, ఇది మొదలుకొని ఈ నెల చివరి వరకు మాకు తోడై ఉండండి. ఏ అపాయము, ఏ ఆటంకము రాకుండా మాకు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
యేసయ్య, నీ సేవకులని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించి దీవించమని పరిశుద్ధుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాము. చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు తోడై ఉండండి, వారికి తోడై ఉండండి తండ్రి. దేవా, అలాగే యేసయ్య, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై మరింతగా ఆశీర్వదించి దీవించమని తండ్రి, దినమంతయు మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.